నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొన్న మోంథా తుఫాను వెలిశాక బెంగళూరు నుంచి వచ్చి రైతుల్ని పరామర్శించడానికి ఒక యాత్ర చేపట్టారు. ఆ యాత్ర విజయవంతమైందా, ఫెయిల్ అయిందా, ఇవన్నీ పక్కన పెడితే ఆ యాత్ర టైంలో ఆ పార్టీలోని కీలకమైన నేత, జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉండే వ్యక్తి, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఇప్పటికీ కూడా ఇంటర్నెట్లో వైరల్గానే ఉన్నాయి. అదేంటి అంటే రెండు వేల ఇరవై ఏడులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర చేపడతారు అని చెప్పేసి ఆయన అన్నారు. సో అయితే ఎప్పుడైతే పేర్ని నాని ఈ మాట మాట్లాడారో, ఈ మాట మీద ఏపీలో చాలామంది ప్రజలు తీవ్రంగా చర్చించుకుంటున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజా సంకల్ప యాత్ర లాంటి యాత్ర చేయగలుగుతాడా, అసలు చేస్తాడా అంటే ఆయనకి ఒంట్లో ఓపిక అయిపోయిందని కాదు, మోకాళ్లల్లో ఓపిక అయిపోయింది లేదా ఆయనకి ఒంట్లో బలం పోయింది అని కాదు, అసలు జగన్మోహన్ రెడ్డి మానసికంగా అంత సిద్ధంగా ఉన్నాడా మళ్ళీ ఇలాంటి యాత్ర చేపట్టేందుకు? అంటే అటు ఇచ్చాపురం నుంచి ఇటు చివర నియోజకవర్గం వరకు కూడా మళ్ళీ అలాంటి పాదయాత్ర చేస్తాడా అని చెప్పేసి చాలామంది అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకని అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి అలా ఉంది కాబట్టి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అలాగే చంద్రబాబు అభిమానులైతే అంటున్నారు. సో అసలు చంద్రబాబు అభిమానులు, కార్యకర్తలు అనే మాటల్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత పరిస్థితిలో ఎలా ఉన్నారు అనే వాటి గురించి మనం డిస్కస్ చేసుకుందాం. అయితే దీనికన్నా ముందు మీకు ఒక మాట చెప్పాలి. ఎప్పుడైతే పేర్ని నాని రెండు వేల ఇరవై ఏడులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర చేపడతారు, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు లేదా ఇరవై తొమ్మిది ఎన్నికల ముందు వరకు కూడా చేపడతారని చెప్పేసి అన్నారు. దీని మీద పెద్ద ఎత్తున పందాలు కాస్తున్నారు పందాల రాయుళ్ళు. జగన్మోహన్ రెడ్డి అసలు ప్రజా సంకల్ప యాత్ర చెయ్యలేడని కొంతమంది, లేదు డెఫినెట్గా చేస్తాడు సక్సెస్ అవుతాడని కొంతమంది అయితే అసలు చేసినా సక్సెస్ అవ్వలేడు అని చెప్పేసి ఇటువంటి పందాలు కాస్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై ఏడులో ప్రజా సంకల్ప యాత్ర చేస్తాడని మీరు అనుకుంటున్నారా, లేకపోతే చెయ్యరు అని అనుకుంటున్నారా? లేదంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వ్యయ ప్రయాసలు కోర్చి ప్రజా సంకల్ప యాత్రని చేపట్టినా అది విజయం విజయాన్ని వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తీసుకువెళ్తుందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలోకి తెచ్చిపెడుతుందా, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తుందా చెయ్యదా? ఇటువంటి వాటి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే ఇకపోతే మనం ప్రజా సంకల్ప యాత్ర గురించి మాట్లాడుకోవాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి మరలా ప్రజా సంకల్ప యాత్ర చేపడతారా లేదా అనే దాని గురించి మాట్లాడుకోవాలి. ఇక్కడ ప్రజా సంకల్ప యాత్ర గురించి తీసుకుంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ముందు ఆయన ఈ యాత్రని చేపట్టారు. ఎందుకని అంటే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ నేతలంతా కూడా ప్రశ్నలతోటి ఉక్కిరి బిక్కిరి చేసేశారు. ఆయన నేను అసలు ఈ అసెంబ్లీకే రాను, నేను అసెంబ్లీని బాయ్కాట్ చేస్తున్నానని చెప్పేసి అసెంబ్లీలో నుంచి బయటకు వచ్చేసి ఆయన ప్రజల్లోకి వెళ్ళారు. ఏవైతే అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవలంబించిందో సోషల్ మీడియాని బాగా ఉపయోగించుకోవటం, దాన్ని ఉపయోగించుకొని తెలుగుదేశం పార్టీ మీద ఆరోపణలు గుప్పించటం స్టార్ట్ చేసింది. సో ఆ ఆరోపణలు గుప్పించిన ప్రభావమే ఈ జనసందోహం. తెలుగుదేశం పార్టీ మీద ఏవైతే ఆరోపణలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందో, తెలుగుదేశం పార్టీకి సోషల్ మీడియాలో బలం లేకపోవటం వల్ల వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోయింది. అటు ప్రభుత్వం మీద కావచ్చు, చంద్రబాబు మీద కావచ్చు, లోకేష్ మీద కావచ్చు, మంత్రుల మీద కావచ్చు, ఎమ్మెల్యేల మీద కావచ్చు, చివరికి తెలుగుదేశం పార్టీ క్యాడర్ని కూడా వదిలిపెట్టలేదు. సో తెలుగుదేశం పార్టీ క్యాడర్లు క్యాడర్ అంతా కూడా జన్మభూమి కమిటీల్లో బొక్కేస్తున్నారు లంచాలు, జనాన్ని పిండేస్తున్నారు, పీల్చి పిప్పి చేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు చేసింది. సో ఆ ఆరోపణల ఫలితమే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేపట్టినప్పుడు ఇలా ఆయన వెంట జనం కదిలారు. సో ఫలితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ఈ ఏదైతే ప్రజా సంకల్ప యాత్ర ఉందో అది మంచి బూస్ట్గా పనిచేసింది. దానికి తోడు కోడికత్తి డ్రామా పనిచేసింది, దానికి తోడు ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు పనిచేశాయి, అలాగే దానికి తోడు బాబాయి గుండెపోటు గొడ్డలిపోటు కూడా బాగా పనిచేసింది. దాని మీద దాన్ని తీసుకొచ్చేసి చంద్రబాబు మీద రుద్ది నారావారి రక్త చరిత్ర అని చెప్పేసి ఒక పెద్ద అంటే ఆర్టికల్ తయారు చేసి దాన్ని క్యాష్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాగలిగారు. అయితే మళ్ళీ అలాంటి సిచ్యువేషన్స్ జనం నమ్ముతారా అంటే పాదయాత్ర ఒక్కటే చేస్తే సరిపోదు. పాదయాత్రలో జనాల్ని కలుస్తాం, జనం దగ్గరికి వెళ్ళటం, ముద్దులు పెట్టేయటం, లేకపోతే వాళ్ళని కౌగిలించుకోవటం, వీటితోటే సరిపోదు, వీటితోటి నమ్మరు. జనం దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అయితే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే సీఎంగా బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి ఆయన జనానికి డీకనెక్ట్ అయిపోయారు, అసలు డిస్కనెక్ట్ అయిపోయారు పూర్తిగా. మొత్తం జనంలోకి వెళ్ళడం అనేది ఆయన అసలు ఎప్పుడూ చేయలేదు. ఈ మధ్య కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా మొన్న మోంథా తుఫాను సమయంలో తప్ప ఆయన జనంలోకి రాలేదు. ఎప్పుడు కూడా బ్యారికేడ్లు దూరం నుంచే జనం జనానికి దూరంగా ఉండటం, కేవలం వాళ్ళకి సంబంధించిన ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో, Y S R Congress party hard core fans ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రమే దగ్గరికి రానిస్తారు, వాళ్ళని మాత్రమే ముద్దాడతారు, వాళ్ళు కూడా మనకి కనిపిస్తారు. ఇదే ఆర్టిస్టు మళ్ళీ నెక్స్ట్ టూర్లో కూడా కనిపిస్తారు. అంటే ఒక పాపను తీసుకుంటే మనం ఆ పాపే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అంటే ఆయనని కలవాలని చెప్పేసి తాపత్రయపడటం, తహతహలాడటం, ఆ పాప మళ్ళీ ఇంకొక సిచ్యువేషన్లో కూడా కనిపించటం, మనకి ఇవన్నీ కూడా కోయిన్సైడ్ అవుతూ ఉంటాయి. అంటే జగన్మోహన్ రెడ్డి జనంలోకి రావడానికి ఇష్టపడటం లేదు, కేవలం వాళ్ళ మనుషుల్ని, వాళ్ళకి నమ్మకమైన వ్యక్తుల్ని మాత్రమే దగ్గరికి తీసుకుంటారు, వేరే ఎవరిని కూడా సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళరు అనేది తేట తెల్లమైపోయింది. కానీ చంద్రబాబు కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ అలా కాదు, మొత్తం అంతా కూడా వాళ్ళు గిరిజనుల దగ్గరకు కూడా వెళ్ళిపోతున్నారు ఏకంగా. అంటే సామాన్య ప్రజలు రూట్స్ దగ్గరికి కూడా వెళ్ళిపోతున్నారు, మొత్తం అంతా కలదిరుగుతున్నారు మొత్తం అంతా కూడా. సో జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో మళ్ళీ వెళ్ళగలుగుతారా అంటే వెళ్ళలేరు అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం కనిపించడం లేదు. సో దానికి పెద్ద ఉదాహరణ మొన్న వచ్చిన మోంతా తుఫానుకి సంబంధించి కూడా ఆయన కేవలం వాళ్ళకి సంబంధించిన వాళ్ళని, అంటే వాళ్ళ కార్యకర్తలకి సంబంధించిన వాళ్ళనే దగ్గరికి పిలిపించుకున్నారు, మాట్లాడారు, వెళ్ళిపోయారు. ఆ ఆ విజువల్స్ కూడా మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తిని, రైతు అనే వ్యక్తిని పిలిపించుకుని, ఆయన రైతు కాదు అని చెప్పేసి తర్వాత తెలిసింది, ఆయన ఎక్కడో మచిలీపట్నానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి ఆ వ్యక్తిని మరో చోటికి జగన్మోహన్ రెడ్డి పర్యటించిన చోటికి పిలిపించుకుని మాట్లాడారని చెప్పేసి అంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. సో ఇటువంటి డ్రామాలు మరి పాదయాత్రలో వర్కౌట్ అవుతాయంటారా? సో జగన్మోహన్ రెడ్డి ఒకవేళ బలవంతంగా రోడ్డు మీదకి వచ్చిన పార్టీని దృష్టిలో పెట్టుకుని ఆయన పాదయాత్ర చేస్తానని చెప్పినా ఇవన్నీ జనం నమ్మే స్థాయి ఉంటుందా అనేదే పెద్ద సందేహం ఇప్పుడు. సో జగన్మోహన్ రెడ్డి రారు అనే విషయాన్ని కొంతమంది చెప్తున్నారు, ఎందుకంటే ఆయన చాలా ఆత్మన్యూనతా భావంతో నలిగిపోతున్నారు అని చెప్పేసి. నన్ను జనం ఓడిస్తారా అంటే నేను అంటే కొంతమంది ఎలా ఉంటారంటే మానసికంగా నలిగిపోయే వాళ్ళు ఎలా ఉంటారంటే, అంటే ఇది కూడా ఏబిఎన్ ఆర్కే మొన్న ఆయన తాలూకా పలుకులు ఏవైతే ఉంటాయో, ఆర్కే పలుకులు అనేవి ఉంటాయి కదా, వాటిల్లో చెప్పిన మాటలే నేను ఇక్కడ ప్రస్తావిస్తున్నాను. మానసికంగా ఇబ్బంది పడేవాళ్ళు తమలో తాము మాట్లాడుకుంటారని చెప్పేసి ఆయన చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఈ మధ్య ఎక్కువగా ఆయనలో ఆయన మాట్లాడుకోవటం అనే వీడియోస్ కొన్ని మనం చూసాం. అలాగే నేను చేసిన దానికన్నా ఇంకా ఎవ్వరూ మంచి చేయలేరు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు ఇలా మానసికంగా ఇబ్బంది పడేవాళ్ళే. సో జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కువగా అలాగే చెప్పుకుంటూ ఉంటారు, అసలు తన తండ్రి కన్నా మించి తానే చేశానంటే, నా తండ్రి రెండు అడుగులు వేస్తే నేను నాలుగు అడుగులు వేసానని చెప్పేసి ఆయనే చెప్పుకుంటూ ఉంటారు. సో రాజశేఖర్ రెడ్డిని రీచ్ అవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డికి వీలు కాని అంశం. సో దాన్ని కూడా ఆయన అసలు దాటిపోయారని చెప్పుకోవడం అనేది హాస్యాస్పదమైన విషయం. సో ఇలాంటివన్నీ కూడా మరి అక్కడ తారసపడుతూ ఉంటాయి మనకి ఇలాంటి అంశాలు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేయలేడు అనే అంశాలు కూడా మనకి తారసపడుతూ ఉంటాయి. కానీ కొంతమంది మాత్రం జగన్మోహన్ రెడ్డి పట్టుదల పట్టాడంటే ఖచ్చితంగా చేసి తీరతాడు, ఆయన ఒక ఒక పని మొదలు పెట్టాడంటే పూర్తి చేయకుండా ఆగడు, నిద్రపోడు. సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకొని ఉన్నాడు. సో దానికోసం ఖచ్చితంగా పని చేస్తాడు, రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేసి తీరతాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి తీరతాడు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, క్యాడరు, అభిమానులు, అందులోని నాయకులు కూడా ఘంటాపదంగా చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాడా లేదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తుందా లేదా? జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడా లేదా అనేది తెలియాలంటే వెయిట్ చేయకైతే తప్పదు. Thank you.